Kalyandurg నియోజకవర్గం సెట్టూరు మండలం పెరుగుపాలెం గ్రామంలో నేడు ఇంటింటికి వెళ్లి గ్రామ సమస్యలను తెలుసుకున్నారు ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు. టీడీపీ సుపరిపాలనలో తొలి అడుగు అనే కార్యక్రమంలో భాగంగా ఇంటింటికి వెళ్లి గ్రామంలో ఉన్న ప్రజలను నేరుగా వెళ్లి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు. గ్రామంలో ప్రజల వద్దకే నేరుగా పెరుగుపాలెం గ్రామంలో వెళ్లారు. అక్కడ ఒక దుకాణదారుడు కూడా తమ గ్రామంలో కరెంటు పోల్ల సమస్య చాలా ఉందని, గ్రామంలో కరెంటు పోల్లు లేక కట్టెలపై కూడా తీగలు వేలాడుతున్నాయని విద్యుత్ తీగలు సమస్యను ఎమ్మెల్యే సురేంద్రబాబు దృష్టికి తీసుకురాగా వెంటనే అక్కడికక్కడే అధికారులను కూడా ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు అక్కడికి పిలిచి వెంటనే విద్యుత్ స్తంభాలు వచ్చేలా ఏర్పాటు చేసి సమస్యను పరిష్కరించాలని ఆయన అక్కడికక్కడే ఆదేశించారు. అలానే ప్రజలు తమ సమస్యలు అన్నీ కూడా నేరుగా ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు అక్కడ ఏర్పాటు చేసిన సమావేశంలో కూడా ఆయనకు తెలియజేశారు. పెరుగుపాలెం గ్రామంలో సభ జరుగుతుండగా గంటయ్యతోటి గ్రామానికి చెందిన గిరి అనే దివ్యాంగుడు వచ్చి తనకు 6 సంవత్సరాలుగా పింఛన్ రాకుండా చేశారని, తాను పింఛన్ రాకపోతే తినడానికి కూడా చాలా ఇబ్బందులుగా ఉందని, తన తల్లి పనికి కూడా పోవడానికి చాలా ఇబ్బందికరంగా ఉందన్న విషయాన్ని ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు దృష్టికి తీసుకెళ్ళగా వెంటనే ఆయన తన సొంత నిధులు 2 నెలల పెన్షన్ను కూడా దివ్యాంగునకు అందజేశారు. వచ్చే నెల నుంచి ఖచ్చితంగా పెన్షన్ వచ్చేలా చర్యలు చేపట్టాలని అక్కడికక్కడే అధికారులను కూడా ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు ఆదేశించారు.
ఆధారం అదొక్కటే సార్, నాకేమీ లేదు సార్. నా పేరు మీద ఏ ఆస్తి లేదు, భూమి లేదు. నాకుండే ఆధారం అదొక్కటే సార్. నాకు అన్నం పెట్టే ఆధారం అదే సార్. ఈ కాలంలో పని చేసే వాళ్ళకి అన్నం పెట్టడం కష్టం, నాలాంటి వాళ్ళకి ఎవరు పెడతారు సార్ అన్నం? దయచేసి నాకు ఏదో విధంగా పెన్షన్ ఇప్పించవలసిందిగా ఎమ్మెల్యే సార్ని కోరుకుంటున్నాను. 2014 నుండి 19 వరకు నాకు పెన్షన్ వస్తూ ఉండేది, 2019 వరకు వస్తూ ఉండేది. కానీ వైసీపీ ప్రభుత్వం 2019 సంవత్సరంలో అధికారంలోకి వచ్చిన నెలలోనే నా పెన్షన్ తీసేసినారు సార్. ఇదేమని అడిగితే వాళ్ళు ఏదో ఒక రీజన్ చెప్తున్నారు. వాళ్ళు ఎంతమంది అది ప్రభుత్వ అధికారుల్ని మా గోడు విన్నవించుకున్నా కూడా వాళ్ళు మమ్మల్ని పట్టించుకోలేదు సార్. దయచేసి మా ఎమ్మెల్యే సార్ గారు మాకు సహాయం చేయవలసిందిగా కోరుకుంటున్నాను ఎమ్మెల్యే సార్.
పెరుగుపాలెం గ్రామంలో పాఠశాలను కూడా ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు సందర్శించారు. పాఠశాలలో బాత్రూంలు సరిగ్గా లేవని విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారన్న విషయాన్ని ఉపాధ్యాయులు మరియు ఎంఈఓ అధికారులు ఎమ్మెల్యే దృష్టికి తీసుకుని రాగా వెంటనే వాటి మరమ్మతులు కూడా చేయాలని, అవసరమైతే తన సొంత నిధులతో కూడా మరమ్మతులకు కావాల్సిన అన్ని రకాలు కూడా అందిస్తానంటూ ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు వారికి కూడా తెలియజేశారు. పెరుగుపాలెం పాఠశాలలో ఉపాధ్యాయులు తెలిపిన సమస్యలను కూడా పరిష్కరిస్తానని ఆయన తెలుసుకున్న సమస్యను అక్కడికక్కడ ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు పరిష్కరించారు. గ్రామం మొత్తం సమస్యలను ప్రజలను అడిగి తెలుసుకున్న అమిలినేని సురేంద్రబాబు అలానే వెళ్తున్న సమయంలో అక్కడే ఉన్న గ్రామ సచివాలయానికి ఇప్పటికీ వైసీపీ రంగులు ఉండడంతో ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. వెంటనే అధికారులను పిలిచి అక్కడ ఎప్పటికప్పుడే అక్కడ ఉన్న ఒక పార్టీ రంగులను వెంటనే తీసివేయాలంటూ ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు అధికారులను కూడా ఆదేశించారు.
ఇది చాలా దుర్మార్గమైన పరిస్థితి. ఏమంటే వేరే వాళ్ళు ముందు నుంచి ఉండేవాడంటే వాళ్ళకి యాక్షన్ అవుతాడు. నువ్వు కొత్తగా వచ్చావు కాబట్టి ఇమీడియట్ గా దీన్ని కలర్ చేంజ్ చేసేసి, ఇదే కాదు మొత్తం ఇంకా ఈ మండలంలో ఏమేమి ఉన్నాయో ఒకసారి అన్ని తిరిగి మొత్తం మార్పు చేయాల్సిన బాధ్యత మీ పైన ఉంటుంది. ఇట్లాంటివి రిపీటెడ్ గా చేయకూడదు, మంచి పద్ధతి కాబట్టి కాదు. మీరు ఏం సిగ్నల్ ఇస్తున్నట్టు ఇట్లాంటి చైనా చేయొద్దండి. ఇది చాలా చాలా అసలు మీరు తిరగట్లేదని గ్రామాలు రావడం లేదు, ఉంటే ఇది పరిస్థితి రాకూడదు.
సార్, కొత్త బిల్డింగ్లో చేరినామని చెప్పేసి.
ఏదైనా కూడా గవర్నమెంట్ బిల్డింగ్ కదా ఇది.
సరే సార్, సరే సార్, తమరు చెప్పినట్లు చేద్దాం.
సుపరిపాలనలో తొలి అడుగు అంటే ఇది మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మీ ముందుకు పంపించాడు. మన పరిపాలన ఏ విధంగా ఉందో ఒకసారి వెళ్ళి మీరు ప్రజల దగ్గరికి వెళ్ళి కనుక్కొని ప్రతి ఇంటి గడప తొక్కాల్సిన బాధ్యత ఎమ్మెల్యేలు అందరిపైన ఉంది కాబట్టి మీరు వెళ్లాల్సిందిగా ఖచ్చితంగా అందరికి కూడా పంపించడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు నాగేశ్వర యాదవ్ గారు ఆయన్ని మన నియోజకవర్గానికి ఇన్ఛార్జ్గా వేశారు. ఈ నియోజకవర్గంలో ఎలా కొనసాగుతున్నాయని చూడడానికి, అంటే ప్రజలకి మనం ఏమి మంచి చేస్తున్నాం, ఏ విధంగా మంచి చేస్తున్నాం అనేది ప్రతి ఒక్కరు కూడా తెలియజేయాలని మీ ముందుకు పంపించారు. ఏదో ఆర్భాటాల కోసమో లేదా మేమేదో స్పీచ్ల కోసమో మీ ముందుకు రాలేదు. ఖచ్చితంగా మీ సమస్యలు ఏమున్నాయి, మీ సమస్యలన్నీ పరిష్కరిస్తున్నామా లేదా, కాకపోతే ఏ రకంగా పరిష్కరించాలనే ఉద్దేశంతోనే మీ ముందుకు వచ్చాం. మొన్ననే చూసాం తల్లికి వందనం. మన రాష్ట్ర ఆర్థిక పరిస్థితిలో చాలా అధ్వానంగా ఉంది మన రాష్ట్ర ఆర్థిక పరిస్థితి. అలాంటి ఈ పరిస్థితుల్లో కూడా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే నారా లోకేష్ బాబు గారు, మన నరేంద్ర మోడీ గారి సహకారంతో 10,800 కోట్లు ఒకేసారి అందరూ తల్లుల అకౌంట్లోకి వేశారంటే వాళ్ళ గొప్ప మనస్తత్వం ఒక్కసారి కూడా చూడాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. స్కూల్ ప్రారంభమైన మొదటి వారంలోనే, మొదటి రోజులోనే తల్లుల అకౌంట్లో డబ్బులు వచ్చాయంటే ఆ తల్లులు ఎంత ఆనందంగా ఉన్నారో ప్రతి గడపకెళ్తే తెలుస్తుంది. నిజంగా చాలా సంతోషం. ఆ రోజు ఈ రోజు మన ముఖ్యమంత్రి ఆ రోజు ఎన్నికల సమయంలో చెప్పాడు, ఇంట్లో ముగ్గురున్నా ఇస్తా, నలుగురున్నా ఇస్తా అన్నారు. కానీ కొన్ని ఇంట్లో 5 మంది ఉన్నారు, కొంత ఇంట్లో 6 మంది కూడా ఉన్నారు. అలాంటి వాళ్ళకు కూడా మన ముఖ్యమంత్రి గారు తల్లికి వందనం వర్తించేటట్టు చేస్తున్నారు. మాట ఇచ్చాం, మాట నిలుపుకుంటున్నాం, అన్ని రకాలుగా ముందుకు వెళ్తున్నాం. ఇంకా ఇంటికి గ్యాస్ సిలిండర్లు ఇచ్చాం, బస్సు, ఉచిత బస్సు కూడా రాబోతుంది. అమ్మా మీకు ఒకటే చెప్తున్నా, తల్లులందరికీ బస్సు వచ్చింది కదా అని బస్సు ఎక్కొద్దండి. ఇంట్లో మగవాళ్ళు కూడా అన్నం చేసి మీరు బస్సు ఎక్కండి టయానికి.
మీరు వాళ్ళని ఇబ్బంది పెట్టుకోకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీ పైన ఉంటుంది. ఎందుకంటే మీరు ఇంటికి మహాలక్ష్మిలా మీరు ఉంటారు కాబట్టి ఆ బాధ్యత అంతా మీ పైన ఉంటుంది. జాగ్రత్తగా చూసుకోవాలి వాళ్ళని కూడా. ఎందుకంటే ఇది కర్ణాటకలో జరిగింది. ఉచిత బస్సు కదా అని చెప్తే ప్రతి ఒక్కరూ ఎక్కి దేవాలయాలకు పోతున్నారంట. ఎక్కడ ఏ గుడి పైన ఫుల్ ఫుల్ క్రౌడ్, అంటే జనాలతో నిండిపోతున్నాయంట. అట్లా మీరు చేయొద్దండి, వాళ్ళని ఇబ్బంది పెట్టొద్దండి. మీరు మీ పని చేసుకుంటూ అవసరం ఉంటేనే బస్సు ప్రయాణం చేయాలా. కాబట్టి ఇది ఒకటి గుర్తుపెట్టుకుని అందరూ కూడా, మహిళలందరూ కూడా, ఎందుకంటే మన ప్రభుత్వం మహిళల కోసమే ఉంది. ఈ రోజే కాదు, మన ఎన్టీ రామారావు పార్టీ స్థాపించిన రోజు కూడా ఈ రోజు వరకు కూడా మహిళల కోసం మనం పాటుపడుతున్నాం. అన్ని రకాలు కూడా మహిళలకు ఏం కావాలో అన్ని దృష్టిలో పెట్టుకొని అన్ని కూడా చేస్తున్నాం.
వార్త చూసిన తర్వాత కింద మన KALYANDURG SAMACHAR ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మరవద్దు. ప్రతి ఒక్కరూ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వార్తా విశేషాలు నేరుగా మీ మొబైల్లో అందుకోండి.